హాయ్ హలో వెల్కమ్ టు సర్పంచుల సభలో బూత్ పురాణమ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫైర్ సర్పంచుల సన్మాన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష చాలా అసనహంగా ఉందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలే కానీ పేగులు అంటూ మాట్లాడడం దేనికి సంకేతమని ఆయన నిలదీశారు గత ముఖ్యమంత్రులు పుచ్చలపల్లి సుందరయ్య మర్రి చెన్నారెడ్డి ఎన్టీఆర్ కేసీఆర్ లాంటి వాళ్ళు ప్రజలతో ఏ విధంగా మాట్లాడారు ఎలా ఆదర్శవంతంగా నిలిచారో ఎప్పుడైనా గమనించావా అంటూ ప్రశ్నించారు సలహాదారుడు కె కేశ్వరరావు లాంటి వాళ్ళైనా సీఎం రేవంత్ రెడ్డికి సలహాలు ఇవ్వాలని హితవు పలికారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని మరి మీరు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండని మీరు కూడా అన్నారు కేసీఆర్ గారు లేకుండా తెలంగాణ రాకుండా బరాబర్ కేసీఆర్ వాళ్ళని తెలంగాణ వచ్చిందని మరి కేసీఆర్ తెలంగాణ రాకునింటే తేకునింటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసేవాడ చెప్పండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యేదా మీరు హోంమంత్రి అని అయ్యేదా ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నందుకే కదా మీరు ముఖ్యమంత్రి అయింది అంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని తెలంగాణ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడిని ఈ రకంగా మాట్లాడడం సభ్యతా సంస్కారమా మీ ఇంట్లో చర్చించండి ఒక్కరన్నా దీన్ని సమర్థిస్తారా రేపు చిన్న చిన్న పిల్లలు కూడా మేము మరి తిరుగుతూ ఉన్నారు ఈ మాటలు విని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా సమాజంలో గౌరవించేటట్లుండాలి కానీ ఈ రకంగా ఏంటి అండి ఇప్పుడు రోజు ఇదేనా ప్రతి మీటింగ్కి ఇదేనా కేసీఆర్ గారు మీకు రెండు నెలలు రెండు సంవత్సరాలు మీకు ఎక్కడ వచ్చింది చెప్పండి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు క్లియర్గా అసెంబ్లీలో చెప్పిండు పార్టీ మీటింగ్లో చెప్పిండు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి కొంత సమయం ఇద్దాం వాళ్ళకు కూడా చేయని ఎంతవరకు చేస్తారు చేయని ఎన్ని హామీలు నెరవేరుస్తారు చేయని అని చెప్పి మాకు చెప్పిండు అసెంబ్లీలో చెప్పిండు రెండు సంవత్సరాలకు మీకు అడ్డుపడ్డది ఎక్కడ మీ కాలలో కట్టేసింది ఎక్కడ మిమ్మల్ని మిమ్మల్ని లాగింది ఎక్కడా ఫ్రీగా మీకే కదా వదిలిపెట్టింది రెండు సంవత్సరాలు వదిలిపెట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణ ఆగమైపోతుంటే బయటకు వచ్చి ఒక మాట మాట్లాడొద్దా పాలమూరు ఆగమైతుంటే పాలమూరు గురించి మాట్లాడొద్దా పాలమూరు ప్రాజెక్ట్ గురించి అడగొద్దా చెప్పొద్దా చిన్న మాటకే మీరు ఈ రకంగా ఆ స్థాయిలో ఉండి మీరు మాట్లాడితే తెలంగాణకు అన్యాయం జరుగుతున్నప్పుడు తెలంగాణ తెచ్చిన నాయకుడిని బాధగలు కదా పది సంవత్సరాలు ఏ స్థాయిలో ఉండి ఏ స్థాయికి పోయింది తెలంగాణ మీ దగ్గర లెక్కలు లేవా మీ ఆత్మసాక్షికి తెలియదా చెప్పండి వరి పంట మన తెలంగాణలో ఎంత ఉండే మన మాయ ఎంత ఉండే ఇవాళ ఎంత ఉంది దేశంలో అగ్రస్థానం పోయింది తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా రైతుల ఆత్మహత్య లాగింది ఇప్పుడే కదా ఫ్రీ కరెంట్ ఈ దేశంలో ఎవడన్నా ఇచ్చిండా వడ్లు ఎవడన్నా కొనుక్కున్నాడా కల్లాలకు నుంచి ఎవడ మొత్తం పెట్టుబడి పెట్టి కళ్ళాల కానీ సేట్లు కొనుక్కొని పోతుంది తిని తినడానికి నాలుగు గింజలు ఇచ్చి ఇంకా అప్పుడు రాసుకుంటారు నెక్స్ట్ పంటకు కూడా నువ్వు ఇంత ఇవ్వాలని చెప్పి ఇలా మీకు కరోనా సమయంలో కూడా కొనుక్కొని అకౌంట్లు వేసింది కేసీఆర్ గారు కాదా కరోనా సమయంలో కూడా ఒడ్లు కొనుగోలు చేసింది కేసీఆర్ గారు కాదా జొన్నలకు కానీ పసుపు కానీ కూర్రలకు కానీ ఏ పంటకైనా మొక్కజొన్న కానీ నష్టపోతే ఆ పెట్టుబడి కూడా ఇచ్చింది కేసీఆర్ గారు కదా మొలకెత్తిన విత్తనాలు కూడా కొన్నది కేసీఆర్ గారు కదా ఏ రైతు కన్నీరు పెట్టిండు ఇవాళ మీ జమానలో పైసలు ఇస్తే పిండి సంచులు దొరుకుతలేవు యూరియా పిండి ఇవాళ కూడా ఎంతమంది లైన్లో ఉన్నారు చూడండి మహబూబాబాద్ చూసినా మహబూబ్నగర్లో చూసినా ఏ జిల్లాలో చూసినా లైన్లో ఉన్నాయి దుకాణంలో దొరికే యూరియాకు మీరు యాప్ పెట్టిండ్రు యాప్ ఎవరికి వస్తారు చెప్పండి మీ మంత్రులు అందరిని పెట్టి ఎమ్మెల్యేని ఉసం పెట్టి యాప్ ద్వారా బుక్ చేయమని చెప్పండి ఎంతమందికి వస్తారు చూడండి మీరు ఎంతమంది మంత్రులకు యాప్ ద్వారా యూరియా పిండి బుక్ చేయడానికి వస్తారు షుడ్ చెప్పమని చెప్పండి ఇప్పుడు టెస్ట్ చేయండి మీరు పిలిపించుకొని ఎంతమంది ఎమ్మెల్యేలకు వస్తారు అడగండి నెట్ కలుస్తా చూడండి గ్రామీణ ప్రాంతాల నెట్ వస్తా చూడండి దాని గురించి మాట్లాడితే తప్ప అది ఆర్టీ లైక్ చేయండి షేర్ చేయండి చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి